Rave party అంటే నేనెళ్ళలేదు నేనెళ్ళలేదు అంటూ కొంతమంది సెలబ్రిటీస్ వీడియోస్ రిలీజ్ చేసి క్లారిటీ ఇస్తున్నారు కదా. అంటే వాళ్ళు వెళ్ళారు లేదు తర్వాత సంగతి, అట్లా క్లారిటీ ఇవ్వడం చూస్తుంటే అదేదో పరువు పోతుందని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉంది, అవునా కదా? సో మరి అంత పరువు పోయే పనులు రేవ్ పార్టీలో ఏం చేస్తారు, అక్కడ ఎన్ని చండాలాలు జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను ఈ వీడియోలో కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఇంటర్వ్యూస్లో rave party కల్చర్ గురించి చెప్పిందే. ఆ ఇన్ఫర్మేషన్నే నేను విని తెలుసుకొని ఇందులో మీకు చెప్తున్నాను. నార్మల్గా కొంతమంది కలిసి ఒక అకేషన్ని సెలబ్రేట్ చేసుకుంటే దాన్ని పార్టీ అంటారు. అవి మనం ఇంట్లో చేసుకుంటాము, లేదంటే డబ్బులు వదిలించుకోవాలంటే రెస్టారెంట్లో చేసుకుంటాము, లేదంటే మరీ పాష్ మనుషులు అంటే కనుక పబ్కో అట్లా వెళ్తారు. అయితే వీటన్నిటికీ లేని రెస్ట్రిక్షన్స్ rave party విషయంలో ఉంటాయి. పోలీసులు కూడా చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటూ ఉంటారు. నార్మల్ పార్టీస్ కన్నా కూడా ఈ రేవ్ పార్టీలో ఇంకేదో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుందన్నమాట. సో డ్రగ్సే అయి ఉంటుంది అనుకోకండి, అంతకు మించిన యాక్టివిటీస్ కూడా ఇక్కడ ఉంటాయి. ఈ రేవ్ పార్టీకి అటెండ్ అయ్యే వాళ్ళని రేవర్ అని పిలుస్తారు. దీనికి అటెండ్ అయ్యే వాళ్ళు ఎక్కువగా హై ప్రొఫైల్ పర్సన్స్, అంటే మోడలింగ్ ఇండస్ట్రీ నుంచి, సినీ ఇండస్ట్రీ నుంచి ఉండే యాక్టర్స్ ఎక్కువగా అటెండ్ అవుతూ ఉంటారు. వాళ్లే పట్టుబడుతున్నట్టుగా మనం వార్తల్లో చూస్తుంటాము. అట్లాగే కొంతమంది పొలిటికల్ లీడర్స్ కొడుకులు ఇట్లా కూడా దొరుకుతూ ఉంటారు అప్పుడప్పుడు. అయితే రేవ్ పార్టీకి అటెండ్ అవ్వాలనుకునే వ్యవహారం అంతా కూడా చాలా సీక్రెట్గా జరుగుతుంది. ఈ పార్టీ గురించి ఎక్కడ కానీ బయట అనౌన్స్మెంట్ అనేది ఏమీ ఉండదు. ఇంటర్నల్గా పరిచయస్తుల ద్వారానే దీని గురించి తెలుసుకొని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు అటెండ్ అవుతూ ఉంటారు. ముందే అన్ని రకాల మెడికల్ టెస్టులు అంటే HIV, STD ఇట్లాంటి టెస్టులు అన్నీ చేయించుకొని అన్ని రూల్స్ చెప్పి పార్టీకి ఎంట్రీ ఫిక్స్ చేస్తారు. సో పార్టీ అనేది ఎక్కడ ఉంటుంది, లొకేషన్ ఏంటి అనేది లాస్ట్ మినిట్ వరకు ఎవరు చెప్పరు. కొంచెం ముందే అంటే కొన్ని అవర్స్ ముందే లొకేషన్ డీటెయిల్స్ అనేవి ఆ రేవర్స్కి తెలుస్తాయి. రేవర్స్ అంటే రేవ్ పార్టీకి అటెండ్ అయ్యేవాళ్ళు. సో నార్మల్గా సిటీ అవుట్స్కట్స్లో లేదంటే దూరంగా ఉండే ఫామ్ హౌస్లో ఈ రేవ్ పార్టీస్ యూజువల్గా జరుగుతూ ఉంటాయి. ఈ పర్టిక్యులర్ బెంగళూరు రేవ్ పార్టీలో 150 మంది దాకా రేవర్స్ పార్టిసిపేట్ చేశారని పోలీసులు చెప్తున్నారు, బెంగళూరు పోలీసులు. అయితే దీంట్లో లేడీస్ జెంట్స్ అందరూ కూడా ఉన్నారు. నేను చెప్పేది బెంగళూరు రేవ్ పార్టీలో ఇట్లాగే జరిగిందని నేను చెప్పట్లేదు. యూజువల్గా rave party అంటే ఆ కల్చర్ ఇట్లా ఉంటుందని చెప్తున్నాను నేను. ఈ rave party జరిగే చోట ఫుల్ క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా లేజర్ లైట్స్ ఉన్న ఫ్లోర్లో ఎలక్ట్రానిక్ డ్యాన్స్ మ్యూజిక్ అనే కైండ్ ఆఫ్ మ్యూజిక్ని ప్లే చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఆ ఫ్లోర్ మీద ఆ హై రిథమ్కి మ్యూజిక్కి తగ్గట్టుగా వాళ్ళు డ్యాన్స్లు వేస్తూ, తాగుతూ, డ్రగ్స్ తీసుకుంటూ ఏమైనా చేయొచ్చు. రాత్రి నుంచి తెల్లారేదాకా అంటే తెల్లవార్లు ఈ పార్టీ జరుగుతూనే ఉంటుంది. డ్రింక్స్, డ్రగ్సే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ సెక్సువల్ యాక్టివిటీస్ని ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఎవరు ఎవరితోనైనా ఎలాగైనా ఉండొచ్చు అన్నమాట, ఎంతసేపు అయినా ఉండొచ్చు అన్నమాట. అందుకే లోపలికి వెళ్ళే రేవర్స్ దగ్గర ముందే ఫోన్స్ అన్నీ కూడా తీసేసుకుంటారు. సీసీ కెమెరాలు కూడా ఏముండవు. అది మొత్తం ఒక ప్రైవేట్ క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్ అన్నమాట ఆ పార్టీ జరిగేంతసేపు. అంటే ఒక లిమిట్లెస్ ఫన్ అనేది ఇక్కడ ఉంటుంది. డాన్స్, డ్రింక్స్, డ్రగ్స్, సెక్స్ ఇంకా ఇదంతా రిపీట్. ఇట్లాంటి కల్చర్ ఆ రాత్రంతా ఉంటుంది. సో రేవ్ పార్టీలో బయట ఉండే రూల్స్ అంటూ ఏమీ ఉండవు. ఆ రేవర్కి ఎట్లా నచ్చితే, ఎవరితో ఎట్లా స్పెండ్ చేయాలనుకుంటే అట్లా స్పెండ్ చేయొచ్చు.
ఆ హై ఎనర్జీ మ్యూజిక్ ప్లే అవుతున్న ఆ ఫ్లోర్లో జరిగే చండాలాలకి ఒక లిమిట్ అనేది ఉండదు. ఇది ఇట్లాగే చేయాలి, అది అట్లాగే చేయాలి అనే రూల్స్ ఏమీ ఉండవు. నచ్చిన వారితో నచ్చినంతసేపు స్పెండ్ చేయడం, మోజు తీరిన తర్వాత ఇంకొకటితో వెళ్ళడం, తెల్లారేదాకా ఇట్లానే జరుగుతూ ఉంటుంది. ఇదొక మాయాలోకంగా ఉంటుంది అన్నమాట. ఆ హై ఎనర్జీ ఉండే మ్యూజిక్ ఉంటుంది కాబట్టే సిటీ అవుట్స్కట్స్లో దీన్ని నార్మల్గా కండక్ట్ చేస్తూ ఉంటారు. హైదరాబాద్ అవుట్స్కట్స్లో కూడా రేవ్ పార్టీలు జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. మొయినాబాద్ ఫామ్ హౌస్లో పట్టుబడ్డారని చెప్పేసి ఇంతకుముందు వార్తలు కూడా వచ్చినాయి. సో అందుకే రేవ్ పార్టీలో దొరికిన వాళ్ళు ఇట్లా మొహం దాచిపెట్టుకొని బయటకు వస్తూ ఉంటారన్నమాట. అయితే ఇదంతా కూడా మన ఇండియన్ కల్చర్ కానే కాదు. ఈ rave party కల్చర్ అనేది 1980sలో చికాగోలో ప్రారంభమైందని చెప్తారు. అయితే అప్పుడు ఇది నైట్ కల్చర్ కాదు, డే టైంలో చేసుకునేవాళ్ళు. కాకపోతే డ్రగ్స్, సెక్స్ అనేవి ఉండేవి కావు. సో రాను రాను ఈ కల్చర్లో హద్దులు దాటిపోయి ఇల్లీగల్గా తయారైపోయింది ఇది. మన దగ్గర డ్రగ్స్ తీసుకోవడం అనేది క్రైమ్, NDPS act అని ఉంటుంది. దీని ప్రకారం ఏంటంటే డ్రగ్స్ ప్రొడక్షన్ లేదంటే గంజాయి cultivation, drug sales, purchase, supply, import, export, use and consumption ఇవన్నీ కూడా నేరమే. అందుకే ఈ దరిద్రమైన రేవ్ పార్టీస్ పైన పోలీసులు యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. అట్లాగే దీని గురించి తెలుసుకోవాలనే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ హైదరాబాద్ మెట్రో గురించి వీడియో చేస్తాను నేను. నెక్స్ట్ వీడియో అదే రాబోతుంది. అంటే హైదరాబాద్ మెట్రోని L&T ఎందుకు వదిలించుకోబోతుంది అంటే, వదిలించుకోబోతుందంటే అమ్మేయాలనుకుంటుందని ఈ మధ్య వార్తలు వస్తున్నాయి కదా, ఎందుకు అమ్మేయాలనుకుంటుంది హైదరాబాద్ మెట్రోని అనే విషయం మీద నేను డీటెయిల్ వీడియో ఒకటి చేయబోతున్నాను. ఆల్రెడీ వీడియో ఎడిటింగ్లో ఉంది, త్వరలోని దాన్ని నేను అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ అయిన తర్వాత ఆ లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ వీడియో లేట్గా చూస్తున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. Detail Edition Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అట్లాగే సోషల్ మీడియాలో కూడా ఫాలో అవ్వండి. ఇంకా ఇన్ఫర్మేటివ్ కంటెంట్ ఛానల్లో చాలా ఉంది, ఒకసారి చెక్ చేయండి. Detail Edition Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్లో కూడా ఫాలో అవ్వండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.